హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో మరో ఘోర విషాదం, వందకు పైగా అవి కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అసలు విషయాలు చెప్పిన టీటీడీ చైర్మన్, ఏం జరిగింది అన్ని వివరాలు కంప్లీట్గా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమలలో మహాపచారం, టీటీడీ గోశాలలో వందకు పైగా ఆవులు మృతి. దీనిపై టీటీడీ ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చింది. అసలు ఏం జరిగిందని చూస్తే, తిరుమలలో మహాపచారం జరుగుతుందని, టీటీడీ గోశాలలో అత్యంత దయనీయ స్థితిలో ఆవులు మృతి చెందుతున్నాయని వైఎస్ఆర్సీపీ సంచలన ఆరోపణలు చేసింది. గత మూడు నెలల్లోనే వందకు పైగా ఆవులు చనిపోయాయని, కానీ కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని దాచిపెట్టిందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రియమైన గోవుల సంరక్షణను కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందని, టీటీడీ పూర్తి నిర్లక్ష్యం, పేలవమైన నిర్వహణ కారణంగా ఇలా జరిగిందన్నారు. అక్కడ దారుణమైన పరిస్థితులు ఉన్నాయని టీటీడీ స్పందించి వెంటనే గోవుల్ని రక్షించాలని డిమాండ్ చేశారు. తిరుమలలో గోశాలలో ప్రస్తుతం దారుణమైన పరిస్థితులుంటే గత మూడు నెలల్లో గోవులు మరణిస్తున్న విషయాన్ని ఎందుకు బయటకు రానివ్వడం లేదో చెప్పాలన్నారు. అయితే ఆవుల మృతిపై టీటీడీ ఓ ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. తాజాగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఈ అంశం గురించి ప్రస్తావించారు. సోషల్ మీడియాలో మాధ్యమం ఎక్స్ వేదికగా గో గోశాలలో ఆవుల మృతిపై టీటీడీ చైర్మన్ అయితే స్పందించారు. టీటీడీ ఎస్వి గోశాలలో గోవులు మృతి చెందాయంటూ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రచారం చేస్తున్న అవాస్తవాలు, కల్పిత ఆరోపణలు అత్యంత విషాదకరం. శ్రీవారి చరణాల సేవలో నిమగ్నమై హిందూ ధర్మ పరిరక్షణకు అంకితభావంతో టీటీడీ ట్రస్ట్ బోర్డు చేపడుతున్న పుణ్య కార్యక్రమాల పట్ల కంటకింపుతూ ఈ తరహా చర్యలు దిగడం బాధాకరం అంటూ ఆయన ట్వీట్ చేశారు. గోమాతకు హిందూ ధర్మంలో ఉన్న ప్రాముఖ్యత అనన్య సాధారణం. సాధారణ వేదకాలం నుంచి గోమాతను దేవతలతో పూజిస్తూ వస్తున్నాం. ఏ ఒక్క గోవు మృతి కూడా సామాన్యంగా తీసుకోలేం. కానీ సహజంగా తప్పని అనారోగ్యం, వృద్ధాప్యం, ప్రమాదాల వంటి కారణాల వల్ల గోవులు మృతి జరిగే అంశాన్ని రాజకీయంగా అబద్ధ ప్రచారానికి వాడుకోవడం అత్యంత అధర్మం అంటూ T T D chairman B R Naidu tweet చేశారు. మరోవైపు దుర్మార్గంగా ఇతర ప్రాంతాల్లో చనిపోయిన గోవుల ఫోటోలను టీటీడీ గోశాలకు చెందినవిగా చిత్రీకరించి ప్రజలను మోసగించేందుకు చేస్తున్న కుట్ర బాధాకరమని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు విమర్శించారు. ఇలాంటి వదంతులను ప్రజలు గుర్తించి అవాస్తవాలపై నమ్మకం కలిగి మోసపోవద్దని సూచించారు. గోసేవ అంటేనే గోదేవిగా సేవగా అభివర్ణించిన టీటీడీ చైర్మన్ ఈ పవిత్రమైన సేవను రాజకీయ లబ్ధి కోసం మచ్చలేసే ప్రయత్నాలను భక్తులందరూ తిరస్కరించాలని పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి ఆశీస్సులతో హిందూ ధర్మ పరిరక్షణలో టీటీడీ చేపడుతున్న గోరక్షణ, గోపోషణ కార్యక్రమాలపై భక్తుల విశ్వాసం మరింత బలపడాలని ఆకాంక్షిస్తున్నామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అయితే ట్వీట్ చేశారు.